సార్.
ఇదంతా చాలా దురదృష్టకరం.
సార్.
ఇప్పుడు ఒక పక్క ప్రజలు ప్రజలు ఫ్లడ్లో అవస్థ పడతా ఉంటే ఈ బోట్లు వదిలి ఈ కవారు చేసేది చాలా దురదృష్టకరం. వాడు ఎవడైనా కానీ, ఆ ఓనర్ ఎవడైనా కానీ వాడికి మాత్రం మంచి బతుకు దొరకదు.
సార్. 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 సార్ మీకు ఇన్ని ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కదా! ఇంత పెద్ద వెయిట్ ఉన్న బోట్లు నిజంగానే కొట్టుకొచ్చే అవకాశం ఉందా? ఎవరు వదలకోకుండా? కొట్టుకొచ్చే అవకాశం ఉందా?
అంటే వీళ్ళు ఈ మారి బోట్లని లా ఇది లంగరేయాలంటే చేంజ్ చేయాలి.
సార్.
ఇదేమో దారాలతో కట్టి పెట్టినట్టుంది.
సార్.
అది దారాలతో కట్టి పెట్టినారా? ఇప్పుడు శాండ్ బోట్లు అంతా శాండ్ బోట్లు అంటున్నారు. శాండ్ బోట్లకి ఏడ లంగరేస్తున్నారు? ఇప్పుడు అన్నమయ్య పోయింది శాండ్ బోట్ వల్లనే. శాండ్ బోట్లు తీయలేకనే అన్నమయ్య గేట్లు ఎత్తకుండా డ్యామ్ కొట్టుకుపోయింది, పది ఊర్లు పోయింది.
సార్. హ్మ్.
వాళ్ళకి దిక్కు దివాని ఎవడు లేదు కదా నా ఐదేళ్ళుగా.
సార్.
అంతే. ఇప్పుడు వాడు బోటు పెట్టుకుంటే వాడికి ఇలా చైన్ వేసి ఉంటే ఈ ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు కదా డ్యా డ్యామ్కి.
అవును. Sir.
ఇప్పుడు నాలుగైదు కోట్లు ఖర్చు అయి ఉండేది కాదు కదా. ఇప్పుడు ఇంతమంది ఇంత అవస్థపడి వర్షంలో పనిచేసేవాళ్ళు కాదు కదా.
Sir. Sir.
ఇప్పుడు ఆ సొత్తు సంపాదించినోడు వాడు భద్రంగా పెట్టుకుంటే ఇది ఉండదు.
Sir.
ఏమంటే మేము ఏమన్నా చేయగలుగుతాం, ఇంకా స్టేట్లోని చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి.
Sir. Sir. అంటే మీ మీ ఎక్స్‌పీరియన్స్ ప్రకారం ఇది దీంట్లో కు కుట్ర ఏదైనా కుట్ర ఉందనుకుంటున్నారా సార్?
మా ఎక్స్పీరియన్స్ ప్రకారమే కుట్ర గిట్ర అని నేను చెప్పను.
కుట్ర ఉండి జరిగే సార్.
ఎవడు కానీ ఎవడు కడుపు కూడుతున్నాడు ఎవడు వదలడు.
సార్. సార్.
ఇంకేదైనా తినేవాడే వదులుతాడు. ఇప్పుడు ఇంతమంది ఇంత అవస్థపడుతున్నారు కదా, వాడు ఆ సొంత బోటుకు బోటు ఓనర్ ఎవడైనా కానీ వాడు వచ్చి వాడు బోట్లు తీసుకోవాలి కదా.
హ్మ్. Sir.
ఎందుకు రాలా బోట్లు? ఎందుకు వేయాలా? ఎందుకు శాండ్ శాండ్ పెట్టాలా?
Sir.
తప్పు ఇవన్నీ. ఎవడైనా పెట్టినాయి.
Sir.
వాడు కుట్ర గిట్ర కుట్ర అన్నా చేసుకొని కుతంత్రం అన్నా చేసుకొని వాడికి మాత్రం సత్యంతో కూడు దొరకదని మాత్రం చెప్తా.
Sir.
అందే, అది మాత్రం డెఫినెట్. ఎంతమందిని నేర్పిస్తారండి?
Sir.